వాళ్ళ బిజినెస్ దెబ్బతింటుందని రికార్డ్ చేయనీయలేదు. నువ్వు 4-5 షాప్స్ తిరిగినా వీడియో రికార్డ్ చేయనీయట్లేదు. ఎక్స్పెన్సివే అంటున్నారు ప్రతి ఒక్క దగ్గర.
Four people.
2200.
Yes.
Okay, per person 1100 right?
Yes. This house from this already.
డబ్బులు ఊరికే రావు. ఇది ఆన్లైన్లోనే చూసుకోవద్దు. హలో, ఎంత ఫ్రెండ్లీ ఊరు అబ్బా, అందరు చేయలే పడుతురు. నాకు ఎప్పుడైనా మన గుండు మామ చెప్పిందే గుర్తొస్తుంది, డబ్బులు ఊరికే రావు మామ, ప్రైజెస్ కంపేర్ చేసుకోండి, ప్రతి ఒక్క షాప్ తిరగండి, ఎక్కడ తక్కువ ఉందనుకుంటే అక్కడనే చూడండి. Hello guys, welcome to part 3 of Krabi. క్రాబీలో most famous thing ఐలాండ్సే. So ఆ ఐలాండ్స్ కోసం టూర్ ప్యాకేజ్ బుక్ చేసుకోవాలి. ఆ టూర్ ప్యాకేజ్ బుక్ చేసుకోవడానికి అయితే బయలుదేరిన బయటికి. సో మనం ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, 1-2 గో అని చెప్పి అక్కడ ఇవన్నీ ఉంటాయి టూర్ ప్యాకేజెస్ బుక్ చేసుకోవడానికి. దాంట్లో కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. లైక్ ఇంట్లో కూర్చొని చూడడం ఎందుకు, ఇంట్లో కూర్చొని బుక్ చేసుకోవడం ఎందుకు, మన కాళ్ళు ఉన్నాయి చేతులు ఉన్నాయి, బయటకు వచ్చే టోటల్గా ఎక్స్ప్లోర్ చేసి చూసి దాన్ని క్లియర్గా అర్థం చేసుకొని ఎక్కడైతే ప్రైజెస్ తక్కువ ఉంటాయో అక్కడ బుక్ చేసుకుందామని వచ్చేసిన. ఈ అవనాంగ్ బీచ్ దగ్గర ఈ వాకింగ్ స్ట్రీట్, ఇక్కడ ప్రతి ఒక్క దగ్గర టూర్ ప్యాకేజెస్ కనిపిస్తూనే ఉంటాయి. This is one 4 island, Hong island, Phi Phi island, bamboo island, ఇవన్నీ ఐలాండ్స్. వీటి ప్రైజెస్ ఎన్నో కనుక్కుందాం. Excuse me, 4 island and Hong island, can you explain?
Yes. For this one Hong Island, this one Four Island.
Chicken 4 island, okay.
Four Island.
7 island అంటే 7 ఐలాండ్స్కి తీసుకెళ్తారు. 1:30 PM to 8 PM timing ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి Phra Nang cave, second one Phra Nang island, Poda island third one. And ఈ ఐలాండ్లో బీచ్ మాత్రం సూపర్ ఉంటుంది, white and blue water. And fifth వచ్చేసి టుప్ ఐలాండ్, అండ్ సిక్స్త్ వచ్చేసి chicken and tortoise island, seventh వచ్చేసి సన్సెట్ బీచ్. అసలు సూపర్ ఉంటుంది ఈ వ్యూస్. 4 ఐలాండ్ అంటే అర్థమైపోయి ఉంటుంది. 4 ఐలాండ్స్ తీసుకెళ్తారు. First one Pak Bia island, second one Lao Leding island, third one వచ్చేసి హాంగ్ ఐలాండ్. హాంగ్ ఐలాండ్లోనే ఉంటుంది 360 degrees view point. Trekking చేసుకుంటే మీదికి వెళ్ళాలి.
వాళ్ళ బిజినెస్ దెబ్బతింటుందని రికార్డ్ చేయనీయలేదు. దాని ప్రైస్ అయితే కనుక్కున్నా. 4 ఐలాండ్, 7 ఐలాండ్, 4 ఐలాండ్ వచ్చేసి 1500 బాట్ అన్నది, అండ్ 7 ఐలాండ్ వచ్చేసి 1200 బాట్. 4 ఐలాండ్కి ఏంటంటే timing morning 8 to evening 3 o'clock వరకు ఉంటుంది. 7 ఐలాండ్ వచ్చేసి 1:30 PM to night 8 o'clock వరకు ఉంటుంది. సన్సెట్ కూడా చూడవచ్చు. సో దీనికి ఎక్కువ ప్రైస్ అనమాట.
నాకు ఎప్పుడైనా మన గుండు మామ చెప్పిందే గుర్తొస్తుంది, డబ్బులు ఊరికే రావు మామ, ప్రైజెస్ కంపేర్ చేసుకోండి, ప్రతి ఒక్క షాప్ తిరగండి, ఎక్కడ తక్కువ ఉందనుకుంటే అక్కడనే చూడండి. సో అట్లనే బయటికి వచ్చేసి ప్రతి ఒక్క షాప్ని కనుక్కొని ఎక్కడ ప్రైజెస్ తక్కువ ఉంటే అక్కడనే తీసుకోవాలి. తొందరపడి ఏది పడితే అది ప్యాకేజ్ తీసుకోవద్దు. మనం చేసే తప్పు ఏంటంటే ఏదైనా సరే మనకి 500 కదా, 500 రూపాయలే కదా, పోనీలే తీసేసుకుందాం అనుకుంటాం. కానీ మనం చేసే తప్పు వల్ల మనకి పైసలు బొక్క, జెన్యున్గా బిజినెస్ చేసే వాళ్ళకి కూడా బిజినెస్ రాకుండా చేస్తాం. అదనమాట. ఓ 4-5 షాప్స్ తిరిగినా వీడియో రికార్డ్ చేయనియట్లేదు, ఎక్స్పెన్సివే అంటున్నారు ప్రతి ఒక్క దగ్గర. హలో, సేమ్ అన్ని దగ్గర టూరిస్ట్ సేమ్ ఉంటాయి. 7 island, Hong island, Phi Phi island, 4 island, kayaking. ఈరోజు స్పెషల్ అనుకుంటా ఎలిఫెంట్ కయాకింగ్, ఏటీవీ. ఏటీవీ అంటే ఇగో ఇది ఏటీవీ. ఇది వచ్చేసి రాఫ్టింగ్. రాఫ్టింగ్ మా దగ్గర కూడా ఉంటుంది. Elephant sanctuary, kayaking. This is all they are providing
I have discount จ้า วางเลยมาเก้ก็คนขับเรือได้มา
only today.
Only today I check and call. โอเคได้ปะ ฮะเออ
Let me know first what is the price of
What this price for two people? This price two people.
2200.
Yes.
Okay, per person 1100, right?
Yes. Discount from this already. Hello. Hello. 2000 and remember me.
Okay. <laughs> Okay, thank you. అందరూ వాళ్ళ బిజినెస్ దెబ్బతింటుందని వీడియో రికార్డ్ చేయనీయకుండా ఉంటే ఈమె మాత్రం మంచిగా రికార్డ్ చేయనిచ్చింది. ప్రైజెస్ కూడా చాలా తక్కువ చెప్పిందండి సీరియస్లీ. చూసిరా, మనం కొంచెం కొంచెం ఓపిక పట్టి తిరగాలి ప్రతి ఒక్క ప్లేస్కి, అన్నీ దొరుకుతాయి. చూడండి ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 7 ఐలాండ్ పక్కన దాంట్లో 1500 బాట్ చెప్పింది, ఈమె 1200 చెప్పింది. ఇంకో 2-3 షాపులు తిరిగినా అవి రికార్డ్ చేయలేదు. సో దాంట్లో వచ్చేసి ఒక 1200 baht, 1300 baht, same equal to equal అన్ని షాప్స్ చెప్పినట్టే చెప్పింది. నేను చాలాసేపు వాళ్ళతోటి బార్గెన్ చేసిన తర్వాత వాళ్ళు ప్రైస్ చాలా తగ్గించారు. 2400 baht per person, including 7 island, Hong island and kayaking. ఇప్పుడు సపరేట్గా చూసుకుంటే మనకు ఆన్లైన్లో కానీ ఇక్కడ ఎక్కడ ఏ టూరిజం ఏజెంట్ దగ్గరికి వెళ్ళినా కానీ 1500 to 1300 అయితే ఒక్కదానికి కూడా తగ్గట్లేదు. లైక్ మ్యాక్సిమం 1300 అయితే చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి ఎంత ప్రైస్ పడిందో చూద్దాము. 2400లో ఈ మూడు కవర్ అయినాయి కదా. 7 ఐలాండ్ వచ్చేసి 900 బాట్. హాంగ్ ఐలాండ్ తోపు ప్లేస్ అది. హాంగ్ ఐలాండ్ వచ్చేసి 1000 baht and kayaking 500 baht maximum. Okay, వీళ్ళైతే 400 బాట్ చేసారు మనకి. మొత్తం వచ్చేసి 2400 బాట్ల ప్రైస్ కాస్త బార్గెన్ చేసిన తర్వాత దొరికింది. ఈరోజు అంటే 29th December రోజు మాకు కయాకింగ్ ఉంది ఫస్ట్ ట్రిప్. నెక్స్ట్ వచ్చేసి 30 డిసెంబర్కి 7 ఐలాండ్, 31 డిసెంబర్కి హాంగ్ ఐలాండ్. ఇవి మూడు తోపు అంటే తోపు. దీనికంటే ఫిఫీ ఐలాండ్ చాలా బెటర్, బట్ తోపు. కానీ దాని ప్రైస్ వచ్చి 2000 బాట్. సో మేము అఫోర్డ్ చేయలేకపోయినాము. అందుకనే ఫిఫీ ఐలాండ్ క్యాన్సిల్ చేసుకొని 7 ఐలాండ్, హాంగ్ ఐలాండ్కి అయితే బుక్ చేసేసుకున్నాము. ఈ వీడియో వచ్చేసి జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ అనమాట. లైక్ టూర్ ప్యాకేజెస్ ఎలా ఎక్కడ తీసుకోవాలి క్రాబీలో అనేదానికి తీసిన ఇన్ఫర్మేషన్. సో ఎక్కడికైనా సరే, ఇక్కడనే కాదు, గోవాకి కానీ ఎక్కడైనా టూర్కి వెళ్ళినప్పుడు కొంచెం లైక్ తిరగాలి మనం. మొత్తం అంతా తిరిగి ఎక్స్ప్లోర్ చేసి వాటి ప్రైజెస్, వాటి కథ ఏంది, అమౌంట్ వేస్ట్ చేసుకోకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ప్రతీది ఆన్లైన్లోనే చూసుకోవద్దు. హలో, ఎంత ఫ్రెండ్లీ అబ్బా, అందరు చేయలేబడుతురు. ప్రతీది ఆన్లైన్లోనే చూసుకోవద్దు మచ్చా, కొంచెం తిరగాలి. దాన్ని బట్టి మనకు కూడా తెలుస్తుంది ఎక్కడెక్కడ తక్కువ ఉంటాయి, ఏమేం ప్లేసెస్ ఉన్నాయి. Okay, let's meet in another video. Bye.